ఉన్నారు. వాళ్ళందరూ కూడా అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు ఏమైంది? మళ్ళీ మళ్ళీ ధర్నా కూర్చున్నారు అంటే రిపీటెడ్గా జరుగుతూనే ఉంది ఇది.
ఇవాళ సిద్దిపేట మున్సిపాలిటీలో మేము మెరుపు సమ్మె చేస్తున్నాం. ప్రధాన ఉద్దేశం ఏంటంటే, గతంలో గంగవ్వ కార్మికురాలు చనిపోయినప్పుడు పోరాటం చేస్తే, ప్రొటెక్షన్ చేస్తే మేము ప్రతి ఒక్క కార్మికుడికి ఇన్సూరెన్స్ కట్టిస్తామని చెప్పి చైర్మన్తో సహా కౌన్సిలర్లు, వైస్ చైర్మన్ అందరూ కూడా అంగీకారం చేసిళ్ళు. మరి అప్పుడున్నటువంటి వాళ్ళు ఇన్సూరెన్స్ కట్టారు. మరి ఇప్పుడు తీరా మరి ఇక్కడ ఎరుకోడు గ్రామంలో ఉన్నటువంటి రాములు చనిపోతే మరి ఇన్సూరెన్స్ డబ్బులు వస్తాయి కదని చెప్పి మేము వెరిఫికేషన్ చేయడానికి పోతే అక్కడ కనీసం ఇన్సూరెన్స్ డబ్బులు ఒక సంవత్సరం కట్టి వదిలేసేటువంటి పరిస్థితి ఉంది. ఇలా ఇన్సూరెన్స్ డబ్బులు పోస్ట్ ఆఫీస్లో కట్టి ఉంటే 10 లక్షల రూపాయలు వచ్చి ఆ కుటుంబాన్ని ఇలా ఆదుకునే పరిస్థితి వచ్చేది. కాబట్టి ఇలా ఒక సంవత్సరం కట్టి వదిలేయడం ఏంటి, ప్రతి సంవత్సరం కడతా అని చెప్పేసి చైర్మన్ గారే అక్కడ ఉన్నటువంటి సందర్భంలో హామీ ఇచ్చి రాతపూర్వకంగా మొత్తం చర్చలు జరిపిన సందర్భంలో చెప్పిళ్ళు. ఇలా మేము పరిశీలించే సందర్భంలో మున్సిపల్ కమిషనరు అశ్వత్థ గారు వచ్చిన తర్వాత ఇలా మేము కార్మికులకు ఇన్సూరెన్స్ కట్టాలని చెప్పి ఫైల్ పుటప్ చేసి అక్కడ ఉన్నటువంటి సంబంధిత అధికారి పంపిస్తే మన కమిషనర్ గారు చేసింది ఏంటంటే not protected అని చెప్పేసి రాసి ఇలా గ్రీన్ పెన్ తోటి ఇవ్వము అని చెప్పే పద్ధతిలో ఇలా కమిషనర్ గారు వివరించిన పద్ధతి ఉంది. ఆ ఫైల్ 3 సార్లు కదిలించిన 3 సార్లు పేపర్లు పంపించారు. కమిషన్ తీర్మానాన్ని పెట్టడానికి వచ్చే కాగితాన్ని కూడా నువ్వు వద్దు పెట్టకు అని చెప్పి రిజెక్ట్ చేసే పద్ధతిలో ఇలా కమిషనర్ గారు వివరించారు. కాబట్టి కమిషనర్ గారి తీరుకి వ్యతిరేకిస్తూ ఇలా మీ మున్సిపల్ కార్మికులందరినీ ఇలా నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. మాకు వెంటనే చిత్తశుద్ధి కార్మికుల పట్ల ఉంటే ఇన్సూరెన్స్ డబ్బులను వెంటనే కట్టాలి పోస్ట్ ఆఫీసులో. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ మధ్య కాలంలో పర్మనెంట్ వర్కర్లకేమో దాన సంస్కారాలకు 20,000 రూపాయలు ఇస్తామని చెప్పింది. కానీ కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ పద్ధతిలో డైలీ వేజ్గా పనిచేస్తున్నటువంటి కార్మికులు చనిపోతే దాన సంస్కారాలకు డబ్బులు ఇచ్చే పద్ధతి మా దగ్గర నుండి లేదని చెప్పి జీవో తీసుకొచ్చింది. అంటే ఇలా పెద్ద మొత్తంలో అన్ని మున్సిపాలిటీలో కూడా కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ డైలీ వేజ్ కార్మికులే ఉన్నారు. పర్మనెంట్ కార్మికులు ఏళ్ళ మీద లెక్క పెట్టే పరిస్థితి సిద్దిపేట కూడా ఉంది. మరి అలా చనిపోయినటువంటి కార్మికుడికి ఇలా దాన సంస్కారం ఇచ్చే పద్ధతిలో కూడా డబ్బులు ఇవ్వమని చెప్పేసి అంటే ఇది ఎక్కడికి పోవాలి మేము? అందుకని నిన్న చనిపోయినప్పుడు రాములు గారు ఇలా sanitary inspector Satyanarayana sir, manager, ఇంకో కర్ణాకర్ సార్ ముగ్గురు కలిపి 10,000 ఇచ్చారు. అంటే ఇలా మున్సిపాలిటీలో డబ్బులు లేవా? ట్యాక్సీలు వసూలు చేసిన డబ్బులు ఎటుపోతున్నాయి? ఇలా ఆ డబ్బులకు లెక్క ఎవరు ఉన్నారని చెప్పి జవాబుదారు ఎవరు ఉన్నారు? మరి కార్మికుల భద్రత కనబడట్లేదని చెప్పి మీరు ప్రశ్నించదలుచుకున్నాం. అందుకని వెంటనే మేము లెక్క ఎప్పుడన్నా లెటర్ ఇవ్వడానికి పోతే కనీసము కార్మిక సంఘ నాయకులు రిప్రజెంటేషన్ ఇచ్చిళ్ళు, దీని మీద చర్చించాలి, కనీసం ఏదుందని సమస్య తెలుసుకునే పద్ధతిలో లేదు.
కమిషనర్ గారు ఏం చెప్తున్నారు అంటే అది
లెటర్ ఇస్తా చూస్తాం చెప్పేసి అక్కడ పక్కకు పడేసే పద్ధతిలో ఉంది. మేము కలెక్టర్ దగ్గర పోతే కలెక్టర్ గారన్నా కనీసం మాతో చర్చించి సమస్య ఏముందని ఆరాధించి పరిశీలించడం. అంటే ఒక ఐఏఎస్ జిల్లా అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ ఏమో పరిశీలిస్తే మన సిద్దిపేటలో నిత్యం మా దగ్గర ఉండి పని చేపించి ఇలా కార్మికులు ఇట్లుండాలి అట్లుండాలి అన్నీ చెప్పి మాతో పని చేయించి పని గంటలు ఎక్కువ పెంచి మా శ్రమ దోపిడీ చేసినటువంటి కమిషనర్ గారేమో కనీస భద్రత గురించి మాట్లాడే పరిస్థితులు. అందుకని మేము కమిషనర్ గారి యొక్క ఇలా వైఖరికి నిరసనగా మేము నిరసన తెలియజేస్తున్నాం. వెంటనే కమిషనర్ గారు జోక్యం చేసుకోవాలి.
అంటే ఇన్సూరెన్స్ విషయంలో అంటే ఏం చెప్తున్నారు కమిషనర్ గారు? ఇది నిబంధనలో లేదంటున్నారు.